Hello viewers, welcome to our channel Nandyal Properties. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసే వాళ్ళు please subscribe the channel for more videos. మనకు G+1 independent house అయితే సేల్కి వచ్చిందండి in nurse quarters. And house యొక్క టోటల్ డీటెయిల్స్ కూడా నేను మీకు వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ హౌస్కి వచ్చేసి మనకి సౌత్ గేట్ అయితే ఉంటుందండి, but east facing. And present మీరు చూస్తుంది hall area. And this is kitchen. And ఇక్కడ కిచెన్లో చూసుకున్నట్లయితే మనకి ఒక కార్నర్లోనే పూజ యూనిట్ కూడా ఉంటుంది. అండ్ హౌస్ యొక్క ప్రైస్ అండ్ టోటల్ డీటెయిల్స్ కూడా మేము మీకు డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తామండి. You can see in the description. And చాలామందికి డిస్క్రిప్షన్లో ఎలా చూడాలో కూడా తెలియట్లేదు, అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డిస్క్రిప్షన్ ఎలా ఓపెన్ చేయాలో ఇప్పుడు చూపిస్తానండి. ప్రాపర్టీ నేమ్ ఉంది కదా, టైటిల్, దాని కింద మనకి మోర్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని కానీ క్లిక్ చేసినట్లయితే మీరు హౌస్ యొక్క టోటల్ డీటెయిల్స్ కూడా మనకి ఇలా కనిపిస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకి టోటల్గా 2.5 సెంట్స్లో అయితే ఉంటుంది. And this is bedroom. And ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి G+1 independent house. And ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి 1 BHK house ఉంటుంది. అండ్ ప్లస్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా 1 BHK house ఉంటుందండి. అండ్ చూస్తున్నారు కదా, చుట్టూ ఇలా కారిడార్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి బయట కామన్ వాష్రూమ్ అయితే ఉంటుంది. This is common washroom. And total details కోసం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంటి ముందు మనకి స్పేస్ అయితే చాలా వదిలారండి, అందుకే హౌస్ మనకి చాలా చిన్నగా కనిపిస్తుంది. బట్ 2.5 సెంట్స్ అయితే ఉంటుందండి ప్లేస్. చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ ఫ్లోర్. ఇక్కడ ఇంటి ముందు కూడా మనకి చాలా స్పేస్ అయితే వదిలారు. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ రూమ్ అండి. అండ్ ఇక్కడే వాష్రూమ్ కూడా ఉంటుంది. అండ్ మీరు ప్రాపర్టీస్ ఏవైనా సేల్ చేయాలనుకుంటే మా ఛానల్లో అయితే ప్రమోట్ చేసుకోవచ్చండి. ఫర్ ప్రమోషన్ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. And this is second room, hall area అని చెప్పుకోవచ్చు.
And this is kitchen. And same ground ఫ్లోర్లో ఎలా ఉంటుందో ఫస్ట్ ఫ్లోర్లో కూడా అలాగే ఉంటుందండి కన్స్ట్రక్షన్. అండ్ ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అనిపిస్తే తప్పకుండా షేర్ అయితే చేయండి. అండ్ హౌస్ యొక్క డీటెయిల్స్ వచ్చినట్లయితే మనకి 2.5 సెంట్స్లో ఉంటుంది. East facing house and G+1 independent house అండి ఇది. And total price and details కూడా మేము మీకు డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాము. అదర్వైజ్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కైనా మీరు కాల్ చేయొచ్చండి. చూస్తున్నారు కదా, మనకి ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఇలా చుట్టూ ఇలా కారిడార్ అయితే ఉంటుంది. ఇది మంచి పీస్ఫుల్ ఏరియా అండి ఇది, nurse quarter near Nunepalli. And మరిన్ని వీడియోస్ కోసం మా nandyal properties channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.